తెచ్చింది సార్ అక్కడ. అగో.
మనకు నైట్ చెప్పలేము మన ఆస్తా ఆస్తా
కట్ చేయండి.
సరే సరే సరే.
రాజాపూర్ వాళ్ళందరూ ఇంత దూరం రావాలంటే ప్రాబ్లం
టెండర్లోనే
లేదు. కానీ పర్మిషన్ తీసుకోలేమా?
పర్మిషన్ ఇప్పుడు లేదు సార్. మళ్ళీ నెక్స్ట్ టెండర్ అయినప్పుడు మనం ముందు చెప్పి
అట్లా కాదు, నువ్వు అక్కడనే ఒకటి పెట్టి వాళ్ళు అక్కడ తెచ్చి ఇచ్చేటట్టు చేయొచ్చు కదా.
మనం
తీసుకొని ఆ రైతులకి వాళ్ళకి సాల్వ్ చేయాలి. నువ్వు అక్కడి నుంచి తెచ్చుకునే నువ్వు తెచ్చుకుంటావా చేసుకుంటావా నీది. రైతులు ఇంత దూరం రావద్దు. ఆ మూడు మండలాలకి నవాపేట నుంచి అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే, కొల్లూరు నుంచి ఇక్కడ రావాలంటే ఎన్ని కిలోమీటర్లు?
మూడు మండలాలు అన్న దగ్గర
ఇంకెక్కువ. కొల్లూరు నుంచి బాలనగర్కే అవుతుంది. సో అందుకని చెప్పేసి నేను ఒక లెటర్ ఇస్తా, పోయి అక్కడ ఒకటి పెట్టుకునేదానికి, రిసీవ్ చేసుకునేదానికి రాజాపూర్ పెట్టుకుని నువ్వు ఇక్కడ పర్సనల్గా తెచ్చుకుంటావు, అక్కడే రిపేర్ చేస్తావు, అది నువ్వు చూసుకో. నేను అది మాట్లాడతాను. నేను
అన్నా అన్నా పోయినా.
ఆయన పర్సనల్గా
నేను ఓపెన్లో చూసి కరెంట్ షార్ట్ ఏంటి వైర్ ఓపెన్.
కేటీఆర్ది ఓటు ఉందా జూబ్లీహిల్స్ అని చెప్పేదానికి?
అన్న ఒకటి ఏంటంటే రెండేళ్ల ప్రజాపాలన కాదు, పదేళ్ల కేసీఆర్
ఈరోజు
రికార్డ్ చేయి బాల్ బాల్ బాల్.
పాలన కోరుకుంటున్నారు జూబ్లీహిల్స్ ప్రజలు. జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ కైవసం చేసుకోబోతుంది. రాష్ట్ర రాజకీయాల్లో కూడా పెనుమార్పులు జరగబోతున్నాయి. అలాగే కవిత కూడా ఒక కామెంట్ చేసింది. ఆమె ఏం చేసిందంటే అర్బన్ ఏరియాలో అంటే జూబ్లీహిల్స్లో అటువంటి ఏరియాలోనే
మీరు కవిత గురించి మాట్లాడకండి. ఆమె ఆమె లిక్కల దందాల జైలుకి పోయింది. మొన్న ఇక్కడ కూడా వచ్చి ఏదో మాట్లాడిండు. మోడీ గారు ఆమెకి కరెంట్ షాక్ ఇచ్చిండు. బయటికి పోయి మీరు ఏమేమి తప్పులు చేసినట్టు చెప్పండి అంటే ఆ కరెంట్ షాక్తో బయటికి వచ్చి మాట్లాడుతుంది సొంతం అన్న నాయన మీద. కవిత గురించి మా దగ్గర మాట్లాడకండి, ఆమె ఎవరో కూడా మాకు తెలియదు. దాని తర్వాత జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. నవీన్ యాదవ్ గారి గురించి ఒక బీసీ బిడ్డ, మా రేవంత్ రెడ్డి గారు ఒక బీసీ బిడ్డ కోసము ప్రచారం చేస్తుంటే కూడా వాళ్ళకి నిద్ర పడతలేదు. మేము బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావాలని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు మీకు తెలుసు, అసెంబ్లీలో పెట్టినాము, బిల్ పాస్ చేసినాము. అలాంటిది ఆయన పాపం నవీన్ యాదవ్ గారి గురించి ఆయన ప్రచారం చేస్తుంటే కూడా అసలు సీఎం నువ్వు ఎందుకు వస్తున్నావు బయటికి, నువ్వు ఎందుకు ప్రచారం చేస్తున్నావు అని వాళ్ళకి టీఆర్ఎస్ వారికి బీఆర్ఎస్ వారికి నిద్ర పడతలేదు. ఈ ఉదాహరణ మీకు అర్థమవుతుందా? బీసీ బిడ్డలకు అందరికీ బీసీకి వ్యతిరేకంగా పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక బీసీ బిడ్డ, ఒక నవీన్ యాదవ్ ఒక యాదవ్ల బిడ్డ, ఆయన కోసం ప్రచారం చేస్తుంటే కూడా వాళ్ళకి నిద్ర పడతలేదు. బీ బీజేపీకి అయితే డిపాజిట్ రాదు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఫోర్టీన్ నాడు రిజల్ట్కి మీరు వెయిట్ చేయండి.
కేటీఆర్ బీఆర్ఎస్ గెలుస్తుంది రాష్ట్రంలో.
నాకు ఓటు లేదు అక్కడ, ప్రజలు మాట్లాడేది నేను చెప్తున్నాను. ప్రజలు నాతో అక్కడ ఓటు ఉన్నా కానీ నేను మాట్లాడినాను అక్కడ ఆ ఏరియాలో. ఎందుకంటే నేను కూడా జూబ్లీహిల్స్ ఉంటాను, కానీ నా ఉన్న ఏరియా ఖైరతాబాద్ నియోజకవర్గంకి వస్తుంది. కానీ జూబ్లీహిల్స్ ఆ పక్కన యూసుఫ్ కూడా ఎర్రగడ్డ అక్కడ నాకు తెలుసుకున్న ఉన్నారు. నేను మాట్లాడితే అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తున్నాము, నవీన్ యాదవ్ గెలుస్తుందని చెప్పి చెప్పి ఆయన ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఎప్పుడు కష్టాలు ఉన్నా కానీ నవీన్ యాదవ్ గారు అక్కడనే ఉంటాడు. కాబట్టి నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు. నేను ఎమ్మెల్యే కాకముందు ఒక రూపాయి తీసుకురాలేదు, ఒక రూపాయి పెట్టలేదు. ఈ రోజు నేను నిధులు తీసుకొస్తుంటే పంచుకుందామా అని చూస్తున్నారు. అట్లా జడ్చర్ల నియోజకవర్గంలో జరగదు. నేను పోతాను, ప్రతి వార్డుకి పోతాను. ఆ వార్డులో ఉన్న పెద్ద మనుషులను అందరినీ వాళ్ళని పిలిచి మాట్లాడి ఆ వార్డుకి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి ఇస్తాను. ఇది ప్రజాపాలన.